వాటా పెంచాలా? <laughs> చూడు మినిస్టరు, స్టార్ హోటల్లో తింటూ ఏసీ కారులో తిరిగే మీకేం తెలుసయ్యా మా బాధలు కష్టాలు?
ఆ కష్టం ఏంటయ్యా నువ్వు పడుతున్న కష్టం? మనుషుల్ని పెట్టి చందనం చెట్లు కొట్టిస్తావు, హాయిగా వచ్చి టెంట్లో పడుకుంటావు. కానీ నేను నీ టెంట్ చుట్టూ పోలీసులు రాకుండా చూడాలి. నువ్వు నరికించే చందనాన్ని లారీల్లో సేఫ్ గా ట్రాన్స్పోర్ట్ చేయాలి. దాన్ని నమ్మి నీ వాటా తీసుకొచ్చి నీ ఊళ్ళో బిళ్ళకుడు ఉల్లా కుమ్మరించాలి. అసలు మూడు రాష్ట్రాల పోలీసుల నుంచి నిన్ను కాపాడటానికి నేనెన్ని కష్టాలు పడుతున్నానో, నా ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉపయోగిస్తున్నానో నీకేమన్నా తెలుసా? ముఖ్యంగా విజయ, ఆ ఫారెస్ట్ ఆఫీసర్ మూమెంట్స్ తెలుసుకోవడానికి లక్షలు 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 కుమ్మరిస్తున్నానయ్యా. అసలు నేనే లేకపోతే నిన్నెప్పుడో పట్టుకునేవాళ్ళు.
కుయ్యరో కుయ్యా, పట్టించురా, పట్టించు పట్టించు. నన్ను పట్టిస్తే నీ గుట్టు, నీ మంత్రివర్గంలోని అందరి గుట్టు బయటపడుతుంది. రాయ్ మినిస్టర్, గొప్పలు చెప్పుకోకు. నీ వల్ల నేనేం బతకటం లేదురా, నా వల్లనేరా నువ్వు బతుకుతున్నావు. నేను నరికించిన చందనం చెక్కలతోనేరా నువ్వు కోట్లు సంపాదించింది.
నా లెవెల్ ఏమిటో తెలుసుకుని మాట్లాడు. నన్ను రా అంటావా? మర్యాద మర్యాద
మర్యాద? నా వల్ల బతికే నీకు మర్యాద ఏంట్రా? జంబరో జంబా, నిన్ను ఒరే అంటాను, ఏరా అంటాను, నా కొడకా అంటాను, ఇంకా నా నోటికొచ్చిన తిట్లన్నీ తిడతాను. నువ్వు పడాలి, లేకుంటే నీ మంత్రి పదవి క్లోజ్.
అబ్బబ్బబ్బబ్బబ్బ! ఐకమత్యంగా ఉండవలసింది పోయి మీరే వాటాల కోసం పోట్లాడుకుంటూ కూర్చుంటే అందరం బొక్కలోకి వెళ్లాల్సి ఉంటుంది. అవతల ఫారెస్ట్ ఆఫీసర్ విజయ చండీ రాణిలాగా వచ్చేస్తుంది మిమ్మల్ని వేసేయడానికి.
ఆ మొక్క అతనితో చెప్పు. ఇదిగో పలప, నా మాట విను. మనం ఇప్పుడు గొడవ పడకూడదు. ఐకమత్యంగా మనం దేశాన్ని దోచుకోవాలి.
అంతే.
అలా ఎస్ కమాండర్. ఏమిటి బలగమంతా ఇటే బయలుదేరిందా? అబ్బా, వాళ్ళని దారి మళ్ళించవయ్యా.
మినిస్టర్, నిజంగానే బయలుదేరారా? లేకుంటే నన్ను భయపెట్టడానికి అలా నాటకం ఆడుతున్నావా?
నువ్వే మాట్లాడవయ్యా.
ఏయ్ కమాండర్, మీ వాళ్ళు నిజంగానే బయలుదేరారా? మీరు నాగులు కోనయ్యరు దాటొస్తే నేను ఊరుకోను. కబడ్దార్.
హలో
హలో, నేను వికాస్ని.
వికాస్ బాబు, ఎక్కడున్నాను?
నేను ఇక్కడ ఒక పెద్ద వాటర్ ఫాల్ ఉంది.
వాటర్ ఫాల్ దగ్గర ఉన్నావా?
రే, అటు చూడండి.
అంకుల్, అంకుల్, పల్లప్ప కూడా ఇక్కడే ఉన్నాడు. హోమ్ మినిస్టర్ రఘుపతి గారు కూడా ఇక్కడే ఉన్నారు. వెంటనే పిన్నిని ఇక్కడికి రమ్మని చెప్పండి.
ఏయ్ ఏయ్ ఏయ్, వదలండి.
ఎవరు నువ్వు?
ఫారెస్ట్ ఆఫీసర్ విజయ మా పిన్ని తెలుసా? ఇప్పుడు ఇక్కడికి వస్తోంది.
ఓ అలాగా.
ఇక్కడికి వదలండి.
Hello hello, Vijay this side, over.
Madam, నేను నర్సులు మాట్లాడుతున్నా మేడం. బాబు నాగులకోలో ఉన్న వాటర్ ఫాల్ దగ్గర ఉన్నాడు మేడం.
What?
అవును మేడం, ఇప్పుడే ఫోన్ చేశాడు.
ఫోన్ చేశాడా?
అవును మేడం, పల్లప్ప అనుచరులతో పాటు అక్కడే ఉన్నాడని, మినిస్టర్ రఘుపతి గారు కూడా అక్కడే ఉన్నారని బాబు చెప్పాడు madam.
My God. Virender, బాబు నాగుల కోణంలో ఉన్నాడు.
Madam,
అక్క బావ జాగ్రత్త.
ఈ రోజు నా జీవితంలో చాలా గొప్ప రోజురా. రక్తాన్ని మరగబెట్టే నా పగ చల్లారే రోజురా. నా శివని చంపిన దాన్ని ముక్కలు ముక్కలుగా నరికి విందు చేసుకోబోయే రోజురా.
సెక్రటరీ, ఇది ఇక్కడికి వచ్చిందేంటయ్యా? అది మనల్ని చూసిందంటే డేంజరు.
శభాష్, నువ్వు వస్తావని నాకు తెలుసు. మగాణ్ణి చూసి బెదిరిపోయే ఆడదంటే చీ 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 నాకు అసహ్యం. శివంగిలా గాండ్రిస్తూ చిరుతపులిలా మీద పడే నీలాంటి ఆడదంటే నాకు ఎంతో ఇష్టం. ఆ కసి.
Shut up!
ఆగండిరా. ఒక ఆడదాన్ని ఎదుర్కోవడానికి పల్లప్ప తన మనుషుల సాయం తీసుకున్నాడని తెలిస్తే రేపు మన మీదకి పోలీసోళ్ళు మిలిటరీ వాళ్ళు కాదురా, బడికి పోయే పసిపిల్లలే మన మీద దాడి చేస్తారా. ఫారెస్ట్ ఆఫీసర్ విజయ, నువ్వు చాలా అందంగా ఉన్నావు. కసక్కురోయ్ కసక్కు.
నిన్ను ఘోరంగా రేప్ చేసి అతి క్రూరంగా చంపబోతున్నాను.
రేయ్, మీ అమ్మ నిన్ను ఒక్క మొగుడికే కనుంటే మాటలాపి రారా. ఛాలెంజ్. ఈ రోజు నుంచి ఈ అడవిలో నువ్వు నేను ఎవరో ఒక్కరే బతుకుండాలి.
చూశావా, నీ పోలీసు బుద్ధి చూపించా. రే, ఇదేరా పోలీస్ అంటే. నాకెంతమంది అనుచరులున్నా వాళ్ళ సహాయం తీసుకున్నానా? లేదు. కానీ నువ్వు ఆయుధం సహాయం తీసుకున్నావు. లేపండ్రా. నువ్వు కిలాడివైతే నేను కిలాడీలకి కిలాడీనే.
ఆహా, విజయ్ వచ్చేసిందిరా.
ఓ ఉరుము లేదు, ఓ మెరుపు లేదు, తుఫాను వచ్చి పడ్డట్టు పడ్డారేంటండి బాబు అందరూ.
తుఫాన్ ఏంట్రా పెద్ద గొడవగా ఉంది.
Mummy, mummy, mummy,
అమ్మా, ఆ దుర్మార్గులను బంధించారమ్మా, ఈ కట్లు రక్షించండి. అమ్మా వస్తానమ్మా, నమస్కారం. నాయన. ఏంట్రా నన్ను సిఐడి ఆఫీసర్ అనుకుని చిత్తు చిత్తుగా కొడతారా?
ఈ దున్నపోతు నమ్ముకుంటే చెప్పకూడదు తప్పేటట్లేదు. పిల్లలుగా ఉండి సార్, నన్ను వదిలేయడు బాబు.
ఆగవయ్యా, నేను వస్తున్నాను. ఆగవయ్యా బాబు, నేను వస్తున్నాను.
ఆగు!
దేశాన్ని దేశద్రోహుల బారి నుండి రక్షించండి. అవసరమైతే ప్రాణత్యాగానికి కూడా సిద్ధం కండి.
జై ఆంజనేయ!
తీసుకెళ్ళండి. పోరా.
మన కథకు తెరబడిపోయేలా ఉంది. నేను వస్తానండి బాబు.
ఆగండి. ఎవర్రా మీరు? ఇక్కడ ఎందుకు దాక్కున్నారు?
అది
మీ ఇద్దరి ఫేసులు చూస్తుంటే కలప దొంగల కంటే పెద్ద దొంగలా కనపడుతున్నారు. నాకంతా తెలుసురా, మర్యాదగా నడవండి.
అది
ఎక్కువ మాట్లాడారంటే ఒక్క గుండుతో ఇద్దరిని పేల్చేస్తాను. నాకు తెలియకుండానే నేను సిఐడి ఆఫీసర్ అయ్యాను రా. నా దగ్గర మీ ఆటలు సాగు. నడవండి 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 రా, నడవండి.
రేయ్, ఆస్తి కోసం పసిపిల్లని చంపాలనుకుంటావు నువ్వు?
ఇదేంటి సిఐడి ఆఫీసర్నే కన్ఫ్యూజ్ చేస్తున్నారే?
నిన్ను చంపితే నాకు మనసు ఉండదు.
సార్ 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 సార్, నేను దొంగను కాదు సార్, వాళ్ళు తెలియక నన్ను బంధించారు. మీకు దండం పెడతాను, ఈ తుపాకీ తీసుకుని నన్ను వదిలేయండి సార్. మీరు వెళ్ళండి సార్. సార్ నమస్కారం సార్.
నమస్కారం. ఆగు వంశీ.
నన్ను క్షమించరా.
కొడుకు కాళ్ళు పట్టుకుని ప్రాణ భిక్ష పెట్టమని అడిగే కన్న తండ్రి కంటే నీచుడు ఎవరుంటారు చెప్పు? వీడిని చంపితే నీకే అవమానం. వదిలే.
లేవండి, ఏంటి అలా చూస్తున్నారు? మన కోసం పార్టీ రెడీగా ఉంది.
ఎక్కడ?
అదిగో
వెళ్ళండి, వీళ్ళిద్దరిని తీసుకెళ్ళండి.
సారీ విజయ, మా నాన్న దుర్మార్గుడని తెలియక ఆ రోజు నిన్ను అపార్థం చేసుకున్నాను.
కంగ్రాట్స్ విజయ, ఇన్నాళ్ళు మన డిపార్ట్మెంట్ కంగు తినిపిస్తున్నా ఈ పల్లప్ప మీద చివరి విజయం నీదే అయింది.
సగం విజయం చెందాల్సింది నాకు కాదు సార్.
మరి ఎవరికి మేడం?
ఇదిగో వీడు. పల్లప్ప గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది వీడే.
వీడు నిజంగా సాహసబాలుడేనండి.